ఇప్పుడు ఇందులో ఏం వేసావు అన్న? ఇందులో ఏం వేసావు? చిక్కుడు, సారీ, కీరా వేసావు ఇంటర్ క్రాప్గా, పపాయ వేసావు దానిమ్మలో.
सर वो ये 10 महीने का पहला क्रॉप है, वो दालिम्बे है ना, वो दालिम्बे का पहला डाल दिया, साथ में एक एक पपीता डाल दिया।
सही है।
पपीता अम्मा का पपीता में पैसा आ गया, अभी खत्म हो गया, ये वाला का पानी स्टॉप कर दिया।
सही है।
वो ये वाला दालिम्बे डालने के टाइम में टमाटर डाल दिया पहला, टमाटर खत्म होता से वो ऐश पंपकिन डाल दिया, व्हाइट वाला।
सही है। सही है। हाँ।
ऐश पंपकिन खत्म होता से अभी वो क्या कुकुम्बर डाल दिया, ओ अग्रीमेंट कुकुम्बर डाल दिया पूरा।
सही है। सही है।
अभी थोड़ा पैसा आता है ना, इसलिए डाल दिया।
सही है।
ओ कुकुम्बर खत्म होता से ये सಣ್ಣ चिन्न सेट लेना दालिम्बे, ओ ये वाला का ओ पपीता खत्म कर से, सौ सौ खत्म कर से, वो रोटर बेटर कर से वो दालिम्बे सो देखता।
हाँ। సही కరేంగే.
हाँ
ఒక నిమిషం. ఇప్పుడు సోదరుల మన బ్రదర్ ఏం చెప్తుందంటే ఆల్రెడీ అయినా దానిమ్మ వేసాడు, చిన్న చెట్లు అనమాట ఇవి మీకు కనపడతా ఉంటాయి ఇవి. ఓకే, సో ఇందులో విషయం ఏంటంటే ఈ దానిమ్మ అనేవి 10 months crop అనమాట. అయితే ఆయన ఏమంటాడంటే నాకు కొంచెం దుడ్డు అవసరం ఉంది, డబ్బు కూడా కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి మనం ఏంటంటే వేరే ఇంటర్ క్రాప్ కూడా వేసుకుందాం అని చెప్పి తెలివిగా ఏంటంటే ఆలోచించాడు. ఇంటర్ క్రాప్ వేసిన తర్వాత మనోడికి ఏంటంటే కొన్ని సమస్యలు కూడా వచ్చినాయి. దీనికి రోగాలు ఏం లేవుగమ్మా ఇప్పుడు, ఏమన్నా పెస్ట్ డిసీజ్ రాలేదుగా?
सर सर छोटा चिन्न सेटलेना ये वाला का फंगिसाइड करने के टाइम ये थोड़ा फंगिसाइड।
ఇసుకో भी थోడా మారుతాయి.
हाँ
అయితే మనోడు ఏంటంటే ఏదన్నా ప్రాబ్లం వచ్చినట్టు కనపడ్డా కానీ ఆకుల మీద నేను ఆల్రెడీ దీనికి ఈ కుకుంబర, ఇటు కీరాకి ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి, ఇది కీరా అనమాట, కీరా, ఈ కీరా ఇవన్నీ నేను స్ప్రేలు చేస్తున్నాను కాబట్టి అప్పుడప్పుడు దీనికి కూడా లైట్గా నేను స్ప్రే చేస్తాను.
हाँ
ఆ పక్కనే పపాయ కూడా ఉంది, దానికి కూడా స్ప్రే చేస్తున్నాను. ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ దీనికి వేసే ముందు పంప్కిన్ వేసాడు, అట్లా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ టమాటా వేసారు, పంప్కిన్ వేసాడు, ఇంకేం వేసావు?
टमाटर पहला टमाटर। हाँ రెండే లేదు
చెండు, మ్యారీగోల్డ్ వేసావా?
లేదు సార్।
ఏమేలా?
दालिम्बे का साथ में 2 क्रॉप हो गए, अभी 3 क्रॉप।
ఏ తీన్ క్రాప్
हाँ एक साल का 3 क्रॉप वो सेंटर में हो जाएगा। अभी ये वाला बड़ा हो गया, अभी ये वाला खत्म कर से वो पूरा बराबर स्टॉप।
అచ్చా. సో ఇప్పుడు మీరు మన రైతులకి ఏం చెప్తారంటే అన్న, ఇప్పుడు దానిమ్మ ఒకవేళ 10 months 11 months చిన్న క్రాప్స్ ఉన్నా కానీ మనం ఇంటర్ క్రాప్గా ఇవన్నీ వేసుకోవచ్చు.
हाँ हाँ ज्यादा गैप ఉండే సార్।
జారా గ్యాప్ ఉంది కాబట్టి ఇంటర్ క్రాప్ అంటే పప్పాయ ఒకటి వేసుకోవచ్చు.
हाँ पपाया खत्म हो गया सर,
పప్పాయ అయిపోయింది, తీసేస్తుంది ఇది.
इधर से खत्म हो गया, ज्यादा आ गया पत्ता ना ना
అదే ఇద్దరిసే పూరా అభి తీసిన కాయలు తీసినావు. సో పప్పాయ వేసుకోవచ్చు, ఈ కీరా వేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు, చెండు వేసుకోవచ్చు, పంపికిన్ వేసుకోవచ్చు, ఇంకా ఏం వేసుకోవచ్చు? కొత్త మొక్కలు చెప్పు,
ఇంత సార్।
ఇంకేమైనా వేసుకోవచ్చా క్రాప్స్ ఏమన్నా?
ओ शामंती फूल।
చామంతి వేసుకోవచ్చు, మ్యారీగోల్డ్ వేసుకోవచ్చు, నువ్వు ఏదైనా వేసుకోవచ్చు.
हाँ, ये वाला आने तक ये देखने का नहीं होता सर।
ఈ pomegranate అనేవి ఆల్రెడీ 10 సంవత్సరాలే కాబట్టి ఇవి కొంచెము పెరిగి పెద్ద అయిన దాకా కూడా ఏది ఏసాలు అవుతుంది ఫిబ్రవరికి.
फरवरी का 2 साल होता सर, एक साल होता। फरवरी।
సో ఇవన్నీ వచ్చేంత వరకు అతను ఏంటంటే కొంచెము డబ్బు కావాలి కాబట్టి ఇన్కమ్ పెంచుకోవడం.
दो कटिंग हमें कर दिया सर, हमारा आदमी कर दिया। अभी ये वाला में ब्लाइट भी है, एंथ्रेक्नोज भी कुछ भी नहीं है। ये वाला जैन टिश्यू लैब से आ गया।
अच्छी बात है, भगवा है पूरा।
अभी पूरा भगवा सर। वो क्रॉप डालने के टाइम में कॉम्प्रोमाइज नहीं है, अच्छा प्लांट्स लेके आ गया, बट बाद में थोड़ा कॉम्प्रोमाइज हो गया।
सही है, सही है, सही है, सही है, सही है, सही है।
अभी कॉम्प्रोमाइज नहीं होता, नहीं होता, अभी नहीं होता।
अभी कॉम्प्रोमाइज नहीं है। Very very good, very good.
अभी तक कॉम्प्रोमाइज हो गया पूरा, अभी तक एडजस्ट कर दिया पूरा।
हाँ, अभी हो गया पूरा. సోదరుల మనోడు ఏం చెప్తాడంటే pomegranate ఆల్రెడీ 10 నెలలు, ఇంకొద్ది రోజులు పోతే సంవత్సరం అయిపోద్ది, ఇంకొక నెల పోతే. చూడండి, ఇతను పప్పాయి వేసాడు, పప్పాయి కూడా బాగా తీసాడు. కొంచెం కీరా, అవును రెడ్ లేడీ, ఇది రెడ్ లేడీ వేసాడు మనోడు.
ये वाला रेड लेडी सर,
నెక్స్ట్ ఇదిగో కీరా వేసాడు, కీర బాగా ఇట్లా చేసి చేశాడు. కీరా వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు. మనోడు గుమ్మడికాయలు వేసాడు, గుమ్మడికాయ అంటే పంప్కిన్ అది వేసాడు. చెండు, ఇంకో క్రాప్ ఏం వేసావు నాన్న? టమాటా వేసావు ఫస్ట్.
हाँ, पहला टमाटर
ఏం టమాటా వెరైటీ వేసావు?
अमृत वेराइटी
అమరీష్. అరే కాయ కింద పడి తీయది, అరే ఖరాబ్ అయింది కాయ, పక్కన పడే, బాగా ఖరాబ్ అయింది, తిప్పేసి తిప్పేసి పెట్టు, బాడు కొట్టింది.
खराब सर। ओ हाँ हाँ, ओ बर्ड। हाँ
కాయ వేస్టేజ్ ఎక్కువ పోతున్నాయి.
हाँ,
సో నన్ను ఎందుకు పిలిచావు ఇక్కడ చెప్పు దగ్గర, నన్ను ఎందుకు పిలిచావు, నా నుంచి నీకేం కావాలి? ఇక్కడ అక్కడే ఉండు, అక్కడే ఉండు.
ओ सर पूरा ये वाला का इंफॉर्मेशन चाहिए। हम क्या वो पूरा निकलने के प्लानिंग कर दिया। दालिम्बे सब निकल से, पपीता सब निकल से, दूसरा क्रॉप डालने के हम पूरा जरूर है। और हमारा फ्रेंड है अरुण कुमार बोलता नहीं है हमारे पास अच्छा आदमी है ना, तुम ये वाला का दिखा दो, तुमको पैसा का ये वाला जरूरत नहीं करता, तुमको हेल्प करता, तुम्हारा क्रॉप क्या टाइप करता देखो, तुम नहीं छोड़ता नहीं छोड़ता, इसलिए जरूर एक दिन में भेज दिया।
సయ్యే. అయితే మనోడు ఏమంటాడంటే వాళ్ళ ఫ్రెండ్ అరుణ్ కుమార్ అని ఒక అతను ఉన్నాడు అనమాట. అతను ఈయనకి మంచి దోస్త్ అనమాట. వీళ్ళిద్దరూ ఆయన ఈయన ఇద్దరు కలిసి మంచిగా జరపరాలు అయ్యి బాగా మంచి ఫ్రెండ్షిప్ అనమాట.
हाँ
ఆయన అంటాడు, ఇవి ఆల్రెడీ చాలా పెద్ద వయసు ఉంది, బాగా మొక్కలు వీటిని ఖరాబ్ చేయొద్దు, మా దగ్గర ఒక మంచివాడు ఉండి పంపిస్తాను అని చెప్పి మమ్మల్ని ఇక్కడ పంపించాడు సోదరులారా. మేము వచ్చిన తర్వాత ఇవన్నీ చూసాము. ఒకటి ఏంటంటే సోదరులారా, ఈ తమ్ముడికి ఏంటంటే అమేజింగ్ ఇంట్రెస్ట్ ఉంది అగ్రికల్చర్లో. ఇంత ఇంట్రెస్టబుల్, ఇంత క్రేజీ అనమాట. అగ్రికల్చర్ అంటే పిచ్చి. అంటే గవర్నమెంట్ జాబును కూడా వదిలేసి వచ్చి నేను వ్యవసాయం చేస్తానని చెప్పి దిగాడు దీంట్లో. కానీ అప్పుడు వ్యవసాయంలో దిగిన టైంకి ఆయన దగ్గర పాపం డబ్బు లేదు, దుడ్డు లేదు. మనోడు చాలా సమస్యలో ఉన్నాడు పాపం. ఎందుకంటే ఈ క్రాప్ ఏమో టయానికి ఏమో క్రాప్ రాదు, 1 ఇయర్ వేస్ట్ ఇది పెట్టి. మనకి ఇన్కమ్ కూడా కావాలి, అంతే కదా సోదరులారా. అలాంటప్పుడు ఏం చేశాడు, పపాయ వేసుకున్నాడు. పపాయ నుంచి కొంచెం ఇన్కమ్ వచ్చింది. మొదట టమాటా వేసాడు, తర్వాత గుమ్మడికాయ అదే మన పంప్కిన్ వేసాడు, ఇప్పుడు నెక్స్ట్ కీరా వేసాడు. ఈ కీరాను కూడా ఏంటంటే మన తమ్ముడు ఈ కంపెనీతోనే అగ్రిమెంట్ చేసుకున్నాడు, కేజీ 45 రూపాయలు చొప్పున. సో ఆ విధంగా ఏంటంటే ఇది ఒక 3-4 నెలలు పోద్ది. సో ఈ లోపల ఏంటంటే ఈ ధాన్యములు వచ్చే టైంకల్లా పపాయ అయిపోద్ది, కీరా అయిపోద్ది, అదే మన ఈ కుకుంబర్ అయిపోద్ది, ఇంకేదన్నా కానీ మొత్తం తీసేస్తాను అనమాట. సో ఆ విధంగా అతను ప్లాన్ చేసుకొని దాదాపుగా డబ్బు అనేది సంపాదించాడు. సంపాదించలేదా? డబ్బు వచ్చింది కమ్మా హ్యాపీగా.
సంపాదించింది.
ఓకే, సో ఈ డబ్బు వచ్చింది, మనోడు హ్యాపీ. ఇప్పుడు మేము ఏంటంటే టెక్నికల్గా కొంచెం ధాన్యం మొక్కలు ఇంకా బాగా చేసి కొంచెం అతనికి ఏంటంటే ఫైనాన్షియల్గా ఎస్టాబ్లిష్ అయ్యేందుకు మనం సపోర్ట్ చేయడానికి వచ్చాం అనమాట సోదరులారా. ఇది ఎవరైనా రైతు సోదరులు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే సోదరులు నేను ఇంటర్ క్రాప్ వేసుకోండి, తప్పేం కాదు. వేసుకుని కూడా కొంచెం ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ పక్కన దానిమ్మ చెట్లు కూడా స్ప్రే చేసుకుంటూ ఉండాలి, అంతే కదా సార్.
కరెక్టా సార్?
అంటే స్ప్రే చేసుకుంటే ఏంటంటే ఇవి కూడా డ్యామేజ్ కాకుండా ఉంటాయి, ఏం ప్రాబ్లం లేవు.
లేదు.
కానీ ఈ దానిమ్మ చెట్లు ఈ 7 ఎకరాల్లో ఇవి వేయటం వల్ల ఎటువంటి డ్యామేజ్ జరగలేదు కదా నాన్న, అంతా ఓకే, బాగానే ఉన్నాయి కదా, ఒక్క పేరు డ్యామేజ్ లేదు, అన్ని హెల్తీగా ఉన్నాయి.
ಹೋಗಿ ಪೌది డ్యామేజ్ లేదు. లేదు లేదు లేదు.
Very good. So దాన్ని అర్థం చేసుకోండి.
చూడు సార్, ఒకటి పౌది నై మర్ గయా, నై విల్ట్.
అవును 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 అవును. సో సోదరులారా మీరు చూడండి, క్రాప్స్ మటుకు చాలా హెల్తీగా ఉన్నాయి, ప్లాంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. చూడండి సోదరులారా, క్రాప్స్ చాలా బాగున్నాయి. అని ఏంటంటే ఇది ఏజ్ తక్కువ ఉన్నాయి కాబట్టి, బిలో 1 ఇయర్ మొక్కలు కాబట్టి అన్ని రకాల పంటలు ట్రై చేశాడు. ఫైనల్గా ఏంటంటే చాలా వరకు సక్సెస్ అయ్యాడు. కుకుంబర్ సక్సెస్ అయ్యాడు, పపాయ సక్సెస్ అయ్యాడు, టమాటా వేసాడు, టమాటా బాగా వచ్చింది. చూడండి సోదరులారా, అగ్రికల్చర్లో ఇన్నోవేషన్స్ కావాలి సోదరులారా. చూడండి తమ్ముడు ఎంత బాగా ఇన్నోవేషన్ చేసి, అంటే తనకు తాను స్వశక్తి, అంటే తను సొంతగా ఈయన డాక్టర్ అన్నిట్లకి ఆయనే దుడ్డుని ఎలా డబ్బును ఎలా క్రియేట్ చేయాలి, ఎలా జనరేట్ చేయాలి అనేది ఒక రైతుని ఆలోచించాలన్నమాట.
रोला में थोड़ा इनकम इनकम कर से अभी दालिम्बे का इन्वेस्टमेंट करने के रेडी हो गया।
రెడీ ఓకే.
हाँ।
మనోడు ఏం చెప్తున్నంటే వీటిలో వచ్చిన ఇన్కమ్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా జమ చేసుకొని ఆ డబ్బు నేను ధాన్యంలో పెట్టుకుంటున్నాను అని చెప్పాడు. అంటే అర్థం చేసుకున్న సోదరులారా, రైతు అనేవాడు ఎంత కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి తన తెలివితేటలతోని ఎక్కడ ఎవరి మీద ఆధారపడకుండా ఈ పంటలో అంటే ఈ పొలంలో వచ్చిన డబ్బుల్ని మళ్ళీ తిరిగి దానిమ్మ పెట్టుకుంటున్నాడు అనమాట. సోదరులారా చూడండి సోదరులారా, రైతు అనేవాడు ఎంత గొప్పగా ఉందో చూడండి సోదరులారా. అందరూ అలా ఆలోచిస్తే సోదరులారా కష్టాలు ఎందుకంటే అంతేగానా మంచిగా అట్లా చేయటం మంచిదేగా. वो अच्छा है ना, जो सोचना है करना अच्छा है।
अच्छा।
ऐसा नहीं करेगा तो फायदा नहीं मिलेगा ना फार्मर को।
नहीं सर, नहीं सर, वो पूरा आदमी का रैता का पास पैसा नहीं सर, फार्मर का पास पैसा बराबर नहीं है।
हाँ? आपको फ्री कौन देगा इन्वेस्टमेंट? पैसा नहीं।
वो मन छोड़ ओ
क्यों पैसा नहीं है?
नहीं, फार्मर का पास पैसा क्यों नहीं है?
ज़्यादा प्रोडक्शन नहीं है।
हाँ।
पहला प्रोडक्शन नहीं है।
हाँ।
प्रोडक्शन क्या वाला में आता, ये वाला नहीं डालता।
हाँ।
अभी पहले उसमें देख लिया, पूरा आदमी कैप्सिकम डालता।
हाँ। हाँ।
कितना टन आता? 20 टन में बराबर नहीं से 30 टन, एक एकड़ 40 टन बराबर।
एक एकड़ का, एक एकड़ का। हाँ।
40 टन में कितना रेट होता? 40 टन का 20 टन का पैसे पूरा स्प्रे का होता।
हाँ।
पैसा किधर से आता सर?
सही सही बोल रहा है।
इसलिए थोड़ा इंटेलिजेंट से चलता से इनकम ज़्यादा होता।
सही है।
अभी
తెలివితేటలతో పోవాలి బాగా, మంచి థింకింగ్ ఉండాలి బాగా. ఓకే, టమాటా ఎంత మరి కేజీ పోయింది సార్ మీరు ఫస్ట్ క్రాప్ వేసినప్పుడు దీంట్లో ఇంటర్ క్రాప్గా టమాటా ఎంత అమ్మారు కేజీ?
थिंकिंग లేదు। हाँ हाँ, ओ सर 15 रुपये 20 रुपये चला गया।
15-20 हो గయా.
ओ समर का हमको 6 लाख आ गया।
6 లాక్ టమాటా మీద 6 లాక్ వచ్చినాయి.
వచ్చింది సార్.
చూడండి సోదరులారా, ఎకరానికి చెప్తున్నారు మీరు అంతేగాని మొత్తమేనా 2 ఎకరాల్లో 2.5లో మన ఫస్ట్ అంటే ఈ దానిమ్మ చెట్లకి మధ్యలో టమాటా వేసుకుంటే మన తమ్ముడికి దగ్గర దగ్గర 6.5 లక్షలు లేకపోతే 7 లక్షలు వచ్చిందనమాట.
नहीं సార్, 2 ఎకర్లు, 2 ఎకర్ 2 నరి ఓ ఫ్లాట్.
సోదరులా గుర్తుపెట్టుకోండి, అది మనోడు వేసిన ఫస్ట్ క్రాప్ అనమాట. ఎన్ని నెలలు ఆ క్రాప్? 6 నెలలు ఉందా, 7 నెలలు ఉందా?
లేదు సార్, ఓ 4 మంత్స్కే కలాప్స్.
3 నెలలు, 4 మంత్స్కి అయిపోయింది సోదరులారా. 4 మంత్స్కి అయిపోయిన తర్వాత ఇది పప్పాయి ఎప్పుడు పెట్టావు మరి?
పపాయి దాళింబే
సేమ్ ఒకటిసారి పెట్టావు.
टमाटो खत्म होता से वो पपीता चालू हो गया।
సో అంటే ఈ దానిమ్మలు పెట్టేటప్పుడే పప్పాయి కూడా పెట్టావు.
पपीता का साथ में पंपकिन आ गया। हाँ, पपीता పెట్టినారు
అయితే మనోడు ఏమంటుందంటే ఈ దానిమ్మలు ఫస్ట్ నాటిన తర్వాత దాంతో పాటుగా పపాయ కూడా నాటాడు అనమాట. సో ఏం జరిగిందంటే పపాయ పెరిగి కొంచెం ఫ్రూట్ వచ్చే టైంకల్లా ఆల్మోస్ట్ ఏంటంటే 6.5-7 లక్షలు దీంట్లో టమాటా నుంచి 6.5-7 లక్షలు వచ్చేసింది. ఆ క్రాప్ అయిపోయింది. అది అయిపోయినమ్మటే మళ్ళీ ఇంకోటి ఏంటి, ఈ పపాయ స్టార్ట్ అయింది. పపాయ కేజీ ఎంత అమ్మేమన్నా?
सर। पहला हम 25 रुपीज़ का भेज दिया, 25 30 केजी।
25 రూపీస్ కేజీ. అంటే దీంట్లో ఎంత వచ్చినాయి అందాజు డబ్బులు? ఫర్ ఎగ్జాంపుల్
पपीता में ज़्यादा नहीं आ गया, उधर थोड़ा पौधा मर गया, बारिश आ गया ज़्यादा।
నో ప్రాబ్లం. కిత్నా है एक एकड़? 1 लाख 2 लाख కిత్నా है?
टोटल 2 एकड़ 2 नरी है ना, ये वाला में हमको ये वाला में 4-5 लाख आ गया।
ఓకే, అంటే పపాయలో కూడా ఈ 2.5 ఎకరాలు ఏంటంటే మనోడికి 4.5 లేకపోతే 5 లక్షలు వచ్చినాయి అనమాట. ఓకే, సో ఇది వచ్చేటప్పుడే ఏం చేశాడు మన తెలివిగా మళ్ళీ అదే టైంలో టమాటా అయిపోగానే మన అన్న ఏంటంటే మనోడు కీరా పెట్టాడు. చూడండి, కీరా అంటే కుకుంబర్స్, చిన్న కుకుంబర్స్ తెలుసు కదా సోదరులారా. ఈ చిన్న కుకుంబర్స్ పెట్టాడు సోదరులారా. చూడండి అద్భుతమైన ఇది ఇక్కడ వచ్చింది కదా ఈ కుకుంబర్స్ అనమాట.
హీట్ చూడు సార్, హీట్.
ఇవి తెలిసే ఉంటే మీకు దోసకాయలు అంటారు, చిన్న దోసకాయలు కుకుంబర్స్ ఇవి పెట్టాడనమాట. ఇక్కడ ఆల్రెడీ కొంచెం పెద్ద కాయ వచ్చింది. పెద్ద కాయ ఉందా? ఉందిగా. ఈ కుకుంబర్స్ పెట్టాడు సోదరులారా, చూడండి అద్భుతంగా వచ్చింది. సో ఈ కుకుంబర్స్ పెట్టారు కదా, ఇప్పుడు దీని నుంచి ఇంకా మీకు ఇన్కమ్ స్టార్ట్ కాల అంతేగా? ఇన్కమ్ ఇంకా స్టార్ట్ కాల అంతేగా?
స్టార్ట్ ఆ గయా.
ఇది ఇందులో ఇన్కమ్ స్టార్ట్ వచ్చింది. కుకుంబర్ కోసావా?
ఇంత
కోసావా?
ఇంతే ఇంక సైజు, చిన్న సైజు.
చిన్న సైజ్ సార్, ఇదే సైజ్ సార్.
అంటే ఇదే సైజా? ఎన్ని అమ్మావు ఇప్పటివరకు మరి? ఎంత అమ్మావు? దుడ్డు ఎంత వచ్చింది దీంట్లో?
ये वाला का 25 रुपीज़।
25 రూపీస్.
हाँ, ये वाला का थोड़ा छोटा इतना 45।
ఓకే, इसमें कितना आएगा अंदाज, कितना इनकम आएगा?
ओ हमको 5 टन आता से 2 लाख होता।
तो हाँ, 2 लाख, तकरीबन 2 लाख आ जाएगा.
हाँ, 2 लाख, 1 एकड़ में 1 लाख है, 2 एकड़ में 2 लाख होता।
సో మనం ఏమంటున్నానంటే ఈ కుకుంబర్లో కూడా మనకి ఒక 2 లక్షలు వస్తుంది అనమాట. అంటే అర్థం చేసుకుని సోదరులారా, ఇప్పుడు ఈ కుకుంబర్ అయిపోయే దశకి ఎమ్మటే మన
पूरा इन्वेस्टमेंट है वाला का, वो सब सेंटर में नहीं करता।
సో అవును. సో మనం ఏమంటే ఇప్పుడు కుకుంబర్ అయిపోయిన తర్వాత కూడా కుకుంబర్ నుంచి ఒక 2 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తుండు. కొంత ఇంత ఎంత వచ్చింది ఇప్పటి వరకు? కిత్నా పైసా ఆగా అభి చాలు, 2 లాఖ ఆయేగా సమజో, 2 లాఖ బరాబర్ ఆయేగా.
अभी चालू हो गया। हाँ, तो 2 लाख बराबर आता।
సో ఇప్పుడు ఏంటంటే ఆ 7 లక్షలు ఏది ఫస్ట్ టమాటాది, నెక్స్ట్ వచ్చేసి 5 లక్షలు ఏది మన పపాయాది. పపాయ 4 5
4
4 వేసుకుందాం. నెక్స్ట్ దీనికి వచ్చేసి 2 లక్షలు కుకుంబర్కి, అంతేకానా? పంప్కిన్ ఎంత వచ్చింది?
70,000।
మర్చిపోయే సోదరులు, మర్చిపోయిన మీకు చెప్పడం. దీన్ని టమాటా ఏంగానే మనోడు నెక్స్ట్ పంప్కిన్ వేసిండు కొన్నాళ్ళు. పంప్కిన్లో 70,000 వచ్చినాయి అంతే. సో ఓవరాల్గా దగ్గర దగ్గర 16 అంతేగా నాన్న? ఇది ఒక 2 టమాటో, అది 7 8 9 వచ్చినాయి. 9 ప్లస్ 1 4 11, 11 ప్లస్ ఇంకేమున్నాయి ఇంకా
10 लाख సార్, 10 लाख।
అంతేగా నాన్న? ఇప్పుడు టమాటా 7 వచ్చిందిగా, టమాటా 7 వచ్చింది నాన్న. పపాయ 4 11 అయింది. ఇది 2 13 అయింది. ఒక 70,000 ఏమో మన పంప్కిన్, 14, ఎనిమిది దగ్గర దగ్గర 14 అంటే 15 లక్షల లోపల నీకు ఇన్కమ్ వచ్చింది.
మంచిది సార్.
వచ్చింది సంవత్సరం లోపల. సంవత్సరం లోపల ఒక 14-15 లక్షలు మీరు ఇంటర్నల్గా ఈ క్రాప్స్ సంపాదించావు నువ్వు.
అవును సార్.
ఇప్పుడు ఆ దుడ్డుని మీరు ఆ డబ్బులు తీసుకెళ్ళి ఈ దానిమ్మలో పెట్టి మనం ముందుకెళ్ళాలని చూస్తున్నావు. వెరీ గుడ్ సోదరులారా, మీరు కూడా ఇట్లా ఆలోచించండి సోదరులారా. దయచేసి ఇంటర్ క్రాపింగ్ అనేది ఫ్రూట్ క్రాప్స్లో కూడా, అంటే ఇంటర్ క్రాప్ అంటే దానిమ్మ ఆల్రెడీ ఫ్రూట్ క్రాపే, దాంట్లో మళ్ళీ ఫ్రూట్ క్రాప్ ఏంటంటే పపాయ వేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి సోదరులారా. దాంతో పాటుగా మన వైన్స్ అంటే ఈ కుకుంబర్స్ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, పంప్కిన్ వేసుకోవచ్చు, ఎలాంటి పంటలు వేసుకోవచ్చు సోదరులారా. కొంచెం లైట్గా ఏంటంటే అక్కడక్కడ లైట్గా చిన్న చిన్న మచ్చలు ఉన్నాయి, ఏమి దానిమ్మ ఏం పెద్ద సమస్యలు ఏమి ఉండవు. సో ఓవరాల్గా ఏంటంటే పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంది, మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి సోదరులారా. సో ఎటువంటి క్రాప్ గ్రోత్లో కానీ దానికి ఎటువంటి సమస్యలు ఏం లేవు. సో మీరు కూడా దయచేసి ఇలాంటి ఏదన్నా క్రాప్ ప్యాటర్న్ని ప్లాన్ చేయాలంటే మన రైతు గారు చెప్పినట్టు మీరు ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళండి సోదరులారా, అర్థం చేసుకోండి, ఓకేనా?
సజ్జా జల్దీ జల్దీ కరో రే, ए टाइम पास नहीं करता, चलो। हाँ उठा रहे का चलता से अच्छा होता देखता सर।
సో ఇదన్నమాట పరిస్థితి. అవును
अभी फ्रूट रहता।
అవును, బాగా చెప్పావు.
మరి రైతులు, వేరే రైతులు కూడా ఇలాంటి వేసుకోమని చెప్తారా మీరు?
సార్?
వేరే రైతులు అంటే ఇంకా వేరే రైతులు ఉంటారుగా, వాళ్ళు వేసుకుంటే నో ప్రాబ్లంగా, ప్రాబ్లం లేదుగా, డబ్బు వచ్చేదిగా బాగానే.
ఏం ప్రాబ్లం లేదు సార్.
ప్రాబ్లం అడుగుతున్నా మిమ్మల్ని, మనం చెప్పొచ్చుగా రైతులకి.
అడుగు సార్, वो दालिम्बे में इन्वेस्टमेंट कर से, वेटिंग कर से, लास्ट 15 डेज में कोलैप्स होता से क्या करता సార్?
అవును, కింద పడిపోతే లాస్ వచ్చేదిగా.
हाँ।
వీళ్ళేంది ఇప్పుడు కుకుంబర్ తీస్తున్నారా?
हाँ, అవును సార్.
ఆహా, బాబు బాబు, ఆల్రెడీ కుకుంబర్ హార్వెస్టింగ్ నడుస్తుంది. చూడండి సోదరులారా, అలా ఇంటర్ క్రాప్ వేసుకోండి మీరు కూడా, చాలా ఈజీ ఇది. ఇంటర్ క్రాపింగ్ కూడా ఎలా చేసుకోవాలి ఏంటి కూడా ప్యాటర్న్ తెలుసుకోండి కొంచెం. అంటే ఏ రైతు అయితే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాడో, సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఏంటంటే ఇది మంచి అవగాహన చేసుకోవచ్చు, ఇట్లా నాలెడ్జ్ ఉంటుంది ఇది కూడా. ఎందుకు ఇంత స్పేసింగ్ పెట్టావు దానిమ్మకి దీనికి దీనికి?
सर, वो बूमर में स्प्रे करने की प्लानिंग कर दिया था
కానీ ఎన్ని అడుగు, ఎన్ని ఫీట్ ఉంది నాన్న ఇది?
सर। इधर थोड़ा लंबा है ना।
కిత్నా 20 है?
नहीं नहीं नहीं, वो इधर 20 हो गया और सामने चल से तुमको बराबर 12-13 बस।
हाँ, कम होता है 12-13।
इधर थोड़ा जमीन वो टाइप है ना, इसलिए बड़ा आ गया और सामने चल से तुमको छोटा होता।
सही है सही है, समझ गए। सो 12 फीट।
हाँ, 12 फीट, इसलिए थोड़ा पौधे कम हो गया दालिम्बे का, बट दूसरा क्रॉप करने के हमको इजी हो गया।
समझ गए। हाँ,
इंटरक्रॉप करने के टाइम में थोड़ा डिस्टेंस कर से अच्छा होता।
हाँ, समझ गए। हाँ,
एक ही पौधे नहीं मर गया సార్.
సరే, నీకు క్రాప్ రా, ఇది చెప్పు, దీని గురించి చెప్పను, ఏంటి క్రాప్ ఇది చెప్పు.
हाँ हाँ, pomegranate
ఎన్ని ఎకరాలు మొత్తం? 7 ఎకర్సా?
7 एकड़, 7 एकड़ ला 2 साल हो गया, एक ही क्रॉप अभी तक नहीं आ गया।
2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు నీకు ఒక కాయ కూడా రాలా.
हाँ नहीं, वो एक दो तीन पौधे में आ गया, वो चार पांच फल, चार पांच फल, ज्यादा नहीं आ गया। ओ क्यों, वो क्या क्या टाइम में क्या क्या करने के हमको नहीं मालूम नहीं है, इसलिए वो टाइप हो गया।
ఓకే.
हम बराबर निकल से।
సో ఇది వర్క్ మనకి నాలెడ్జ్ నీకు రాలేదు ఇంతవరకు.
नहीं नहीं नहीं, లేదు నాలెడ్జ్
మరి నాలెడ్జ్ లేకపోతే మనం తెలుసుకోవాలిగా మనం.
ओ पैसा ले दो, इसलिए स्टॉप।
దగ్గర దగ్గర డబ్బు దుడ్డు అది వస్తలే, కానీ ఆ దుడ్డు అదని కాదు నాన్న, అంటే మొక్కలు బాగా పెంచారు మీరు, మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, మొక్కలు చాలా బాగున్నాయి.
एक ही पौधे 2400 पौधे है ना, एक ही पौधे नहीं मर गए अभी तक।
అయినా అయినా
बहुत अच्छा आ गया सर। हम गोबरा भी डाल दिया, क्या क्या चाहिए पूरा डाल दिया, क्रॉप नहीं आ गया बस।
క్రాప్ క్యూ नहीं आया आप?
हाँ समझ गए हमको।
थोड़ा टेक्निकल।
इधर ये वाला पौधे डाल दिए ना, ये वाला का पानी भेजता, ये वाला इधर से पानी पकड़ से ड्राई नहीं हो गया, पत्थर नहीं निकल गया, इसलिए क्रॉप नहीं आ गया।
हाँ, सही है सही है।
నామ్ క్యా ఆప్కా? మీ పేరేం పేరు?
మునికృష్ణ.
మునికృష్ణ. ఎందుకని అగ్రికల్చర్ చేస్తున్నావు? నువ్వు ఏదైనా బిజినెస్ పెట్టుకొని బెంగళూరులో హ్యాపీగా జాబ్ చేసి, అంటే బెంగళూరులో ఏసీ రూమ్లో కూర్చోవచ్చు కానీ నువ్వు ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టి ఎందుకు నువ్వు?
ओ క్యాప్సికమ్, ओ జర్బరా ఇవాళ ఓ.
ఎందుకు అసలు ఈ వ్యవసాయం ఏంది నీకు అంత పిచ్చింది అంటున్నా?
ఓ వ్యవసాయము.
ఎందుకు చేయాలి మీరు వ్యవసాయం? డబ్బు లేదు దీంట్లో, కష్టాలు ఉన్నాయి.
ఇంట్రెస్టే వ్యవసాయం में.
ఇంట్రెస్ట్ ఉంది.
ज़्यादा इंटरेस्ट.
మరి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ దీంట్లో దుడ్డు లేదు అని అందరూ భయపడి వెళ్ళిపోతున్నారు కమ్మా.
एक साल का पहला हमारा पास इंटरेस्ट नहीं है, इन्वेस्टमेंट नहीं है। अभी इन्वेस्टमेंट है।
అచ్చా, అవి పైసా.
अभी पैसा इसलिए निकल से वो पूरा वो हमारा आदमी इधर दिखाता है ना, वो टाइप क्रॉप करने के वेटिंग है। एक क्रॉप निकल से दूसरा क्रॉप डालता है ना, वो कॉम्प्रोमाइज नहीं है।
ఓకే.
इन्वेस्टमेंट तो ले से फेलियर होता।
ఇన్వెస్ట్మెంట్ లేదు కాబట్టి ఫెయిల్ అవుతున్నాడు.
100%.
ఇన్వెస్ట్మెంట్ లేకనే ఫెయిల్ అవుతున్నారు.
ఇన్వెస్ట్మెంట్ ఫెయిల్యూర్ नहीं లేదు.
ఇన్వెస్ట్మెంట్ ఉంటేనేమో ఫెయిల్యూర్ ఉండదు.
नहीं.
ఇన్వెస్ట్మెంట్ కనుక లేకపోతే వాడు ఖచ్చితంగా ఫెయిల్ అవుతాడు.
क्यों? इन्वेस्टमेंट तो ज्यादा होता से क्या स्प्रे सर, ओ क्या स्प्रे तो 2 दिन में खत्म होता, उतना स्प्रे आ गया, उतना टेक्निक्स आ गया।
I understand.
हाँ, उतना वो फर्टिलाइजर आ गया। अभी हमारा पास टेक्नोलॉजी आ गया।
मतलब नया नया टेक्नोलॉजी आया था। कैश है तो सब परचेज कर सकता है।
Cash डे बाय डे स्प्रे करो, क्या ब्लाइट है, एक दिन में चलता।
हाँ। हाँ। चले जाएगा। लेकिन कैश चाहिए, कैश चाहिए।
बट पैसा नहीं से कैश कैश होता से ये वाला में।
हाँ। సో ఇండియన్ ఫార్మర్స్ ఈ క్యాష్ లేకనే ఇబ్బందులు పడుతున్నారంటారా? క్యాష్ లేదా ఇండియన్ ఫార్మ్ మన వాళ్ళ దగ్గర లేదంటారా అందరి దగ్గర?
वो वन पहला कैश, सेकंड वो क्या बोलता हार्ड वर्क లేదు, సపోర్ట్.
Hard work. సపోర్ట్ ఉండాలి.
హౌస్లో సపోర్ట్.
ఓ, ఇంట్లో సపోర్ట్ ఉండాలి.
ఎస్, Family support.
అంటే family support.
हमारा घर में हमारा माँ, हमारा भैया, हमारा पापा ले दो, ओ तुम ये वाला में नहीं करता, तुम घर से बाहर छोड़ो, जोड़ दिया।
ఓ.
बाहर आ गया।
అచ్చా, ఇది నువ్వు చేయొద్దని చెప్పి నిన్ను ఇంట్లో నుంచి బయట పెట్టేశారా?
ये वाला में तुम एक ही रुपये नहीं लेके आता, हमको तुम ओ साल का बेचता, तुम ओ सेपरेट करो, तुम हमको नहीं चाहिए।
ఓ.
हमारा बीबी, हाँ, हमारा बीबी, हमारा का छोटा बेटा, छोटा बेटी भी बाहर आ गया।
ఫ్యామిలీ ప్రాబ్లం भी आ गया। ఓ.
हमारा बेबी बेटा अभी हमारा गवर्नमेंट स्कूल का डाल दिया।
अच्छा।
चलता आता, अभी देखता, सुबह देखता, छोटा बेटी वो चलता आता, आंगनबाड़ी में बैठता आता, हमारा बीबी काम का चलता।
हाँ।
अभी वो साल से हमको समझ गए ना, 10 साल का ये वाला लीज का पकड़ लिया हम। एक साल में वेस्ट होता से क्या होता, नेक्स्ट साल का अभी हम इन्वेस्टमेंट रेडी कर से नेक्स्ट साल में ये क्या पौधे नेक्स्ट दूसरा क्रॉप करता बंडवा वो इन्वेस्टमेंट आता से, इसलिए दूसरा आदमी क्या क्या बोलता हम गपचुप हो गया।
सही है। सही है सही है सही है। ఓకే, సో డబ్బు లేదు కాబట్టి అన్ని సమస్యలు వచ్చినాయి, ఫ్యామిలీలో ఒక డిస్టర్బెన్స్ వచ్చింది, మొత్తం విడిపోయారు అటు ఇటు అందరూ.
फैमिली
ఓకే, ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఈ చెట్ల మీద నీకు నమ్మకం ఉంది, మనం ఏదైనా చేద్దాము.
ओ आदमी आता ओ अच्छा था करो बोलता, हमको इंटरेस्ट नहीं है। अभी हमारा पास थोड़ा पैसा आता
సరే, అదే पहले इन्वेस्ट नहीं था।
निकल से दूसरा वाला करने के हमारा इंटरेस्ट ज्यादा है ना।
रेडी है अभी, रेडी है। हाँ
दूसरा वाला में वो बूमर पकड़ से एकदम अच्छा मेंटेनेंस है, अच्छा डॉक्टर कंसल्टेंस है, बहुत अच्छा खेत करने का हमको इंटरेस्ट है।
सही है।
बट आदमी बोलता इतना बड़ा पौधे कर दिया, थोड़ा करो थोड़ा करो बोलता, नहीं सर हमको दे दो हम करता बोलता। ठीक है, हम नहीं करने के प्लानिंग नहीं है, हम ग्रीन हाउस में पहला किधर काम करता उधर एक ही करे अच्छा करता, बाद में इधर आता बोल से दूसरा आदमी को बेचने के रेडी कर दिया। अरुण कुमार बोलता नहीं दूसरा आदमी को तुम नहीं देता, तुम्हें करो, हमारा डॉक्टर आता देखता बोल से तुमको बेच दिया।
అదేలేండి. సో ఇప్పుడు మనం చేద్దాం అన్న, చేద్దాము, దీన్ని బాగా చేయాలి. ఇంకా మనం 2 సంవత్సరాలు ఇంతవరకు నీకు పూలు రాలా కాయలు రాలా, అంతేకమ్మా.
आता सर ड्राई हो गया,
లేకపోతే ఇట్లా నీకంటే పూత రాలేదు బాగా, పూత బాగుండి ఉంటే కాయలన్నీ ఎనివే కొంచెం కొమ్మలు వీక్గా ఉన్నాయి బాగా, మొక్కలు కూడా ఏంటంటే దాదాపుగా కొంచెం అదే ఇంకొంచెం చేసి ఫర్టిలైజర్ చేసుకొని.
कटिंग कर से अच्छा होता, वो वेस्ट पूरा कटिंग कर से थोड़ा ड्राई हो गया, बराबर ड्राई हो गया, इतना कर से ड्राई होता अच्छा।
అవును అవును. అంటే పపాయ వేయచ్చు అంటవా? దానిమ్మ మధ్యలో మంచి రిజల్ట్ ఉందా?
మంచి రిజల్ట్ ఉంది సార్.
ఉందా?
15 నంబర్
మన రైతులు చెప్తారా? చెప్పండి, ఏ నెంబరు, ఏ నెంబర్ బాగుంది చెప్పండి.
సార్, 15 నంబర్.
15 నంబర్ పపాయ.
रेड लेडी 15 नंबर दोनों डाल दिया। 15 नंबर पपाई है सर, जीरो मेंटेनेंस, अभी तक एक ही स्प्रे नहीं सर।
సోదరులారా, ఎవరిని కనుక పంటలు ఏదైనా ఫెయిల్ అయితే సోదరులారా దయచేసి పపాయ లాంటిది వేసుకోండి సోదరులారా. మన అన్నగారు చెప్తున్నారు పపాయ చాలా సక్సెస్ఫుల్ అయింది, కొంచెం మాకు దానిమ్మలు ఇబ్బందులు వచ్చినాయి కానీ పపాయ మనల్ని కాపాడింది.
सर ये वाला में हमको थोड़ा इन्वेस्टमेंट आ गया सर, अभी ये वाला लेके आता से डाल दिया ना, ये वाला में हमको वो 7 डेज का 20,000 20,000 आता एक एक प्लेस में, वो एक एक लाख आता सर।
అదే కొంచెం డబ్బు వచ్చింది. Very good, very good.
ये वाला का पैसे इन्वेस्टमेंट करने के ये वाला थोड़ा हमको सपोर्ट कर दिया अभी।
సही సही సही. సో సోదరులారా, మన అన్నగారు ఏమంటున్నారంటే, అంటే మీకు స్టోరీ చెప్తాను. ఇతనికి 7-8 ఎకరాలు అంటే దగ్గర దగ్గర దానిమ్మ ఉంది, దానిమ్మ వేసాడు. పాపం కొంచెం టెక్నికల్గా ఇన్ఫర్మేషన్ తెలియక ఎట్లా చేయాలో నాలెడ్జ్ లేక కొంచెం తప్పులు జరిగిపోయి మనోడు క్రాప్ అంతా ఫెయిల్ అయిపోయింది. ఇతరాలు కొట్టినా కానీ నేను పోత సరిగ్గా రాక అట్లా అయిపోయింది. కానీ ఇతను చేసే తెలివిగా వేరే ఫ్రెండ్స్ ఎవరు చెప్పిన మూలాన ఏంటంటే కొంచెం పపాయి చెట్లు వేసుకున్నాడు తెలివిగా. పపాయ అంటే ఈ మన బొప్పాయి, ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే అతనికి దాదాపుగా ఏంటంటే అది కొంచెం ఇబ్బందులు పెట్టినా కానీ టైంకి ఇది ఆదుకుంది అనమాట సోదరులారా. దాంట్లో నాకు బాగానే డబ్బు వచ్చింది, నేను హ్యాపీ ఫీల్ అవుతున్నానని చెప్తున్నాడు. ఎవరున్న రైతులు కనుక ఇట్లా ఇబ్బందులు పడితే ఎవరన్నా సఫర్ అవుతుంది సోదరులారా, పపాయ వేసుకోండి మధ్యలో. ఇదేం పెద్ద మొక్కకేం ప్రాబ్లం చేయలేదు.
సో దయచేసి చూడండి మీరు, ఇది మన క్రాప్ అనేవాడు, క్రాప్ అనేది ఎంత బాగా తీశారో చూడండి. అద్భుతమైన క్రాప్ తీశారు చూడండి సోదరులారా.
Zero maintenance.
Zero maintenance, maintenance ఏం చేయలేదు ఆయన.
మెయింటెనెన్సే లేదు సార్.
చూడండి సోదరులారా, అద్భుతంగా మన అన్నగారు బాగా పండించారు చూడండి. అన్ని బాగా కాసినాయి చూడండి సోదరులారా, బాగా కాసినాయి.
इसलिए सर, इसलिए हम क्या बोलता, पूरा दाड़ी में निकल से पपीता खत्म करने के बाद और 7 एकड़ का फिर भी ये वाला डालने के प्लानिंग है।
అమ్మా.
ओ टमाटर का रोज का सेंटर में कर से ओ ये वाला 7 एकड़ का आता से एकदम कितना टन सर?
सही है। सही है। నెంబర్ 1 आएगा.
हाँ, एक महीने का बराबर 50 टन बाहर चलता है।
అదేలే అని అంటుండు. ఒకవేళ ఈ దానిమ్మలు కూడా సరిగ్గా రాకపోతే దానిమ్మలు కూడా పీకేసేసి మొత్తం పపాయ పెట్టేస్తాను.
तो ये वाला का 5 लाख 6 लाख इन्वेस्टमेंट होता सर अभी गोबरा मेंटेनेंस हो ये 5 लाख में दूसरा क्रॉप 7 एकड़ का डालता sir.
12 5. I know, understand understand.
इसलिए हम निकलने के प्लानिंग है। ये वाला का ज्यादा इन्वेस्टमेंट हम नहीं कर दिया सर, हम झूठ नहीं बोलता।
సही है सही है.
ओ 43 रुपीज का पौधे लेके आ गया, डाल दिया।
అంటే ఇన్వెస్ట్ చేయలేదు సరిగా.
पौधे डालने के टाइम में सेंटर में मारीगोल्ड डाल दिया, मारीगोल्ड खत्म कर से खरबूज डाल दिया, खरबूज खत्म कर से टमाटर डाल दिया, टमाटर खत्म कर से फिर भी मारीगोल्ड डाल दिया, बाद में अभी ये वाला कर दिया। ये वाला वो एक्स्ट्रा एक्स्ट्रा कैटेगरी हम कर दिया।
सही है। <laughs> हाँ
ये वाला में पूरा हम नहीं डिपेंड हो गया, इसलिए हम अभी निकलने के हमको ज्यादा डर नहीं लगता।
हाँ सही है सही है।
इन्वेस्टमेंट नहीं है, वो 50,000 में पौधे आ गया डाल दिया और गोबर डाल दिया और एक दो टाइम टाइम में हमारा आदमी हिंदी का आदमी का कटिंग करने के भेज दिया, कटिंग कर दिया, थोड़ा ये वाला हिम्मत से कर दिया।
बस। हाँ।
इसलिए बट हमारा खेत में एक ही ओ विल्ट नहीं है, एक ही पौधे नहीं चला गया हम।
सही है।
और थोड़ा फल आ गया ना, फल भी अच्छा आ गया।
विल्ट भी नहीं। हाँ सही है। कितना साइज आया था?
बट क्या ज़्यादा नहीं सही आ गया, क्यों वाटर सलाबल नहीं बेच दिया।
साइज कितना आया था फल का? हाँ।
थोड़ा थोड़ा फल का थोड़ा थोड़ा फल आ गया ना, ये वाला का पूरा का थोड़ा फल का हम बेचने के 5 लाख होता इन्वेस्टमेंट वाटर सलाबल का, इसलिए नहीं बेच दिया सर, झूठ नहीं बोलता, थोड़ा बेच दिया।
I understand I understand. ఇప్పుడు మరి ఇప్పుడు మనము ఇప్పుడు ఈ క్రాప్ మనం చేస్తామన్నా, సపోజ్ మనం చేస్తాము, మనం వెళ్దాం, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వెళ్తే దీనికి కొంచెం పెట్టుబడి పెట్టుకొని ముందుకు వెళ్దాం. దేవుడు బాగా అన్ని బాగా చూసి టైం బాగుండి వెదర్ బాగా నీకు అన్ని రకాల మార్కెట్ అన్ని బాగుంటే దీంట్లో కూడా నీకు దుడ్డు వచ్చుద్ది.
వస్తుంది సార్.
ఎందుకంటే చెట్లు రెడీగా ఉన్నాయి నాన్న, చెట్లు అన్ని రెడీ, చెట్లు రెడీగా ఉన్నాయి, పూత బాగుంది.
రెడీ సార్.
కొంచెం నువ్వు పర్ఫెక్ట్ మందులు కనుక కొట్టుకొని రెడీ చేసుకుంటే ఇది ఇప్పుడు ఆల్రెడీ నీకు ఇప్పుడు ఇతరాలు ఇచ్చేసి నువ్వు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా, ఏం ప్రాబ్లం లేదు. బట్ దానికి ముందు కొంచెం బయోస్టిమ్యులేట్స్ అవి ఉన్నాయి, కొంచెం మంచి మంచి ఏజెంట్స్ ఉన్నాయి, కొట్టుకోవాలి. కొంచెం లైట్గా ఏంటంటే మనకి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి లీవ్స్ మీద అక్కడక్కడ, అక్కడక్కడ కొంచెం ఆద్రాగ్నోస్ అవి కనబడుతున్నాయి spots
Sir blight sir, blight anthracnose दोनों ఉన్నాయి సార్.
ఉన్నాయి, రెండు ఉన్నాయి.
इसलिए वो हम करता फल अच्छा आता, अच्छा मेंटेनेंस करता। लास्ट 15 डेज में बारिश ज़्यादा होता से और फल डैमेज होता से हम क्या करता, इसलिए डर लगता से निकलने के प्लानिंग कर दिया बस।
సही है సही I understand.
समझ गया सर।
లేకిన్ కరెక్ట్ మీరు చెప్పింది. కాకపోతే ఆల్రెడీ ఏంటంటే మొక్కలు ఆల్రెడీ చాలా పెద్ద ఇవి మొక్కలు తెక్కువ. ఇది మొక్కలు ఎలా ఉందంటే ఇది చాలా పెద్ద కాండాలు ఇవి.
हाँ। हाँ, అవును సార్.
ఇవి తయారు చేయడం అంత ఈజీ కాదు. చూడండి, మీది చాలా గట్టిగా ఉంది కాండం కూడా.
हाँ हाँ, ज्यादा गट्टी सर।
చూడు నాన్న చూడు, చాలా స్ట్రాంగ్ ఉంది నీ
सर ओ अगस्त सितंबर अक्टूबर से बारिश का पानी है ना, दूसरा पानी अभी तक नहीं ले लिया।
समझ गया। हाँ
अभी तक पानी भी नहीं सर ये वाला का।
पानी भी नहीं दिया।
हाँ एकदम क्या अगस्त का वो गणेश का फुल कटिंग कर दिया, बाद में बराबर पानी स्टॉप कर दिया सर, इसलिए पूरा ड्राई हो गया।
सही है सही है। ఇప్పుడు మనము మందులు అవి చేసి దీన్ని ఒక సిస్టమ్ చేద్దాం బ్రదరు, సరేనా?
हाँ
దీన్ని మందులన్నీ చేసి కొంచెం
थोड़ी सर।
చాలా బాగుందన్న, సూపర్. కాకపోతే దీన్ని మీరు కేర్ తీసుకోవాలి తప్పదు ఇంకా.
हाँ हाँ हाँ, स्प्रे कर दिया सर।
ఏమంటారు?
सर स्प्रे फंगीसाइड हम इतरेल का बाद में 7 डेज के एक एक फंगीसाइड वो पहला थ्रिप्स का वो बराबर कर दिया सर, सब नहीं कर दिया।
అవి చేస్తూ ఉండాలి అమ్మా. అవి చేస్తూ ఉన్నా. అవి చేయకపోతే మటుకు ఉన్న చెట్లు కూడా పోతాయి.
बाद में वो।